Hi friends, welcome to Gana Maddilety channel. Friends, తొలుసూరు ఒంగోలు ఆవు, ఒక చిన్న కోడదూడ రెండు అమ్మకానికి వచ్చాయి. సో ఆవు సైజు యాభై ఎనిమిది అంగుళాలు ఉంది. సో మంచి సైజు ఉన్న ఆవు. ఇంకా అలాగే నాలుగు పళ్ళతో ఉంది. ఫస్ట్ ఈత ఈనింది ఫ్రెండ్స్. ఆవు అమ్ముతారు, కోడదూడ కూడా అమ్ముతారు. సో రెండు మంచి ఉన్నాయి, కో ఆవు దూడ కోడి దూడ. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాలామంది ఒంగోలు ఆవులు కావాలంటున్నారు. సో ఇవి చూస్తే గిన తీసుకోండి ఫ్రెండ్స్. రైతు నంబర్ టైట్లో ఉంటుంది. రైతుకు అడ్రస్ వచ్చేసి కొంగనపాడు గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. కొంగనపాడు అనే విలేజ్ ఉలిందకొండ దగ్గర ఉంటుంది. సో కర్నూలు టు వెల్దుర్తి దారిలో ఉలిందకొండ వస్తుంది. ఉలిందకొండ దగ్గర కొంగనపాడు గ్రామం ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆవు యొక్క ధర వచ్చేసి అరవై వేలు చెప్పారు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి.